జై సద్గురునాథ మహారాజ్ కి జై. అంటే మనము బోధ ఇప్పుడు దాదాపుగా కింది నుంచి మొదలుపెట్టి పై వరకు, అంటే భూమి నుంచి ఆకాశం, ఆకాశం నుంచి ఎరక చెప్తాను చెప్తాను అన్ని విధాలుగా పూర్తి బోధను తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మిగిలింది ఏంటి? ఆచరణ. ఆచరణ లేనిది మనం ఏది ఎక్కడుంది అని తెలుసుకున్నా కూడా ఇదేం లేదు. అంటే సాధన అనేది మనకి ఎక్కడ కూడా మనకు లేదు. ఇక్కడ ఆచరణనే ముఖ్యం. తెలుసుకున్న దాన్ని విశ్వసించి దాని యందు పూర్తి శ్రద్ధతో ఆచరించడమే ముఖ్యం. ఆచరించడం ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నేను శరీరము, నేను మనస్సు, నేను ఇవని పంచభూతాల యొక్క దీన్ని విడిచిపెట్టేసి నేను బ్రహ్మము అని నిశ్చయముగా నమ్మి ఆ భావంలో జీవించు అని చెప్పడం. అంటే నీ నిజ జీవితంలో కూడా, అంటే మనం సంసారంలో ఉండే ఈ బోధన తీసుకున్నాం కాబట్టి సంసారంలో గుండా సంసారంలో ఈ బోధను అంటే ఎలా అన్నారంటే, బోధను అన్వయించుకొని జీవితాన్ని సంసారంలో మెలగవలసిందిగా. ఉదాహరణకు మొన్న ఒకసారి సాక్షితత్వం గురించి అయ్యగారు చెప్పిన దాంట్లో ఒక ఆవిడ ఇంట్లో బాగా ఇబ్బందులకు గురయ్యి అత్తతో, మామతో, భర్తతో, తన ఆడపడుచుతో ఇబ్బందులకు గురయ్యి ఇక నేను ఈ సంసారాన్ని ఈదలేనని చెప్పేసి నేను ఇక చావే కోరుకొని ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి రైలు పట్టాల మీదకి వెళ్ళి కూర్చునేదండి. అప్పుడు ఒక స్వామిగారు, ఒక గురువుగారు ఆ తోవెంట వెళ్తూ ఆమెను పలకరించారు. ఎందుకమ్మా ఇక్కడ కూర్చున్నావు నువ్వు, నీ ఇల్లు ఇడిచిపెట్టేసి అన్నీ ఇడిచిపెట్టేసి ఇక్కడ కూర్చున్నావు అంటే, ఆమె ఇక నేను నాకు ఉండే బాధలన్నీ అనుభవించలేక ఇక చాలు నాకు ఇది ఈ జీవితం చాలని చెప్పేసి నేను చావడానికి వచ్చాను అని చెప్పి చెప్పి ఒక్క మాట వినమంటే, నేను చావడానికి వచ్చిన దానికి నాకు ఇంకా నీవు మాటలు ఎందుకు అని. పోనీ నీవు అదే నిశ్చయం చేసుకోమ్మా, చావే నిశ్చయం అనుకో, ఇప్పుడు నువ్వు చచ్చిపోయినా అనుకోనే నా మాట విను, చనిపోయినా అని ఈ రెండు నిమిషాలు నువ్వు విని నేను విన్నదాన్ని నువ్వు అర్థం చేసుకుంటే చాలు, రెండు నిమిషాలు విను, తర్వాత నీ ఇష్టం, చనిపోయినా సరే ఏం లేదని. అయితే ఈ చనిపోయినా అనుకొని ఒక నలభై రోజులు సాధన చేయమని. ఎలా సాధన అంటే ఈ చ చనిపోయినా అనుకునే సాధన చేయ, చనిపోయినా అనుకోవడమే సాధన, ఇంకా ఇంకా ఇక్కడ వేరే లేదు. అంటే ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్తే ఉదయం వెళ్ళింది ఆమె, సాయంత్రం వచ్చింది. అప్పటి వరకు అత్త విపరీతమైన కోపంతో ఉన్నది. ఈమె ఇంటికి వచ్చిన తక్షణమే నానా తిట్లు తిడుతూ ఉంటే కూడా అప్పుడు ఈమె ఏమీ మారు మాట్లాడకుండా తన పని తను చేసుకున్నది. ఆ తర్వాత భర్త వచ్చాడు, భర్తకు భోజనాలు అన్నీ వడ్డించింది. కానీ అతను కూడా విపరీతమైన కోపంతో ఆమెను దూషణలాడుతూ ఎన్నో బాధలు పెడుతూ ఉన్నాడు. ఆ ఇంట్లో అందరికీ సపర్యలు చేసి నిద్రపోయింది, ఎలాంటి వ్యతిరేకత లేకుండా. అంటే ఆమె చనిపోయింది అనే భావనతో నిండి ఉన్నది పూర్తిగా, ఇక ఎలాంటి దాంట్లో దోషం లేదు, ఇక పూర్తి విశ్వాసంతో ఉన్నది. కాబట్టి ఆమె ఇలా ఈ నలభై రోజులు పూర్తిగా వాళ్ళ ఏ మాట మాట్లాడినా మారు మాట్లాడకుండా ఆమె తన సాధనను కొనసాగిస్తుంది. సాధన అంటే ఆచరణే, ఇక్కడ ఇంక ఇంకోటి అంటూ లేదు. ఆమె వాళ్ళన్న మాటలు నన్ను కాదు, నేను చనిపోయిన, నాకు ఏం సంబంధం దీని గురించి అనే సాధన చేసుకుంటూ ఒక నెల రోజులు సాధన చేసే లోపల ఆ మండలం కాకముందే అందరూ కూడా ఆమెకే భక్తులు అయిపోయారట. అంటే అక్కడ అత్త కానీ, ఆ భర్త కానీ, మామ కానీ, ఆడపడుచు కానీ అందరూ కూడా ఒక దేవతగా పూజించడం మొదలుపెట్టారట ఈమెను. ఎందుకయ్యా అంటే ఆమె ఉన్న పరిస్థితి ఏంటి, నేను చనిపోయిన మనిషి అంటే ఏంటి, శరీరతత్వంగా చనిపోయింది, ఆత్మతత్వంగా ఉంది. కాబట్టి ఆత్మతత్వంగా మెలిగింది కాబట్టి ఆమె ఆత్మగా వెలుగొందింది. కాబట్టి మనం కూడా జీవితంలో మన సంసారంలో ఏ పనిలోనైనా నేను ఆత్మను అని భేదభావం లేకుండా అందరిలో ఆత్మను దర్శించుకుంటూ ప్రతి పనిని, అంటే ఇక్కడ మూడు రకాలుగా చెప్తాడు పనిలో, ఏది కర్మ, భక్తి, జ్ఞానం, మూడు కూడా ఒకటే దాంట్లో చూసుకుంటూ. ఎలాగంటే మనం చేసే ప్రతి పనిలో నిష్కామ కర్మ చేయమని చెప్తున్నాం. కర్మ ఏం చెప్తున్నాం, నిష్కామ కర్మ. నిష్కామ కర్మ ఎలా చేయాలంటే భక్తిలోకి వస్తే శ్రద్ధతో చేయమని, సంపూర్ణ శ్రద్ధనే భక్తి అయింది. అంటే భక్తి అంటే వేరే కాదు, కంప్లీట్ శ్రద్ధతో, ఇక నేను ఈ పని నా పూర్తి ఇదితో చేస్తున్నాననే భావన. తర్వాత ఆ చేసే పనిని తెలివితో కూడా చేయమన్నారు, జ్ఞానంతో. ఇది ఏంటి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది తెలివితో చేసినప్పుడు, ఈ మూడు ఒకటే పనిలో కలిపి చేసినప్పుడు ఏ పని చేసినా ఇక నీకు అక్కడ అకర్తగానే ఉంటావు అన్నట్టు, కర్తగా లేవు, కర్త నుంచి విడిపడ్డావు. అలాంటి భావనతో మనము మన కర్మలన్నీ చేస్తూ జీవించడం, అప్పుడే ఇక పరిపూర్ణ బోధకు ఇంకా మళ్ళీ ఎక్కడో సాధన లేదు. ఇక ఆచరణనే ఇంపార్టెంట్. ఇక్కడ సాధన అంటూ మనం పైకి ఎక్కేది దిగేది అవన్నీ ఎక్కడా కూడా ఇంకా లేదు. అంటే ఇవన్నీ ఏంటి, తారక యోగంలో మనం ఆ స్థితి పొందడానికి చెప్పిన, అంటే మనకు ఆ విషయం గురించి తెలియడానికి గురువుగారు ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి అక్కడ పొందాలి అని. ఇక మనం పరిపూర్ణం తెలుసుకున్న తర్వాత పొందడానికి అంటూ ఇంకోటి లేదు.
ఓన్లీ ఆచరణే ఇక్కడ ముఖ్యమైనది. అంటే ఆచరణనే సాధన. సాధన అంటే ఇంకా వేరే రకంగా కూర్చొని చేయడం కంటే ప్రతి పనిలో కూర్చొని ఎంతసేపు చేస్తాము, గంట చేస్తాము, ఆ గురువును ధ్యానించుకుంటాము. ఆ గంట ఇరవై మూడు గంటలు మనము మిగతా వ్యవహారాల్లో ఉంటాం. మిగతా వ్యవహారాల్లో కూడా మనం ఇలాంటి భావనతో మెలగడమే సాధన. ఇప్పుడు మనకు మామూలుగా కూర్చుంటే, ధ్యానం కూర్చుంటే అన్ని ఆలోచనలు వస్తున్నాయి అంటున్నాం. ఎందుకు వస్తున్నాయి అంటే మనం మిగతా ఇరవై మూడు గంటల్లో ఎలాంటి వ్యవహారాలు ఉన్నామో అవే మనకు ఆలోచనల రూపంలో వస్తున్నాయి. అంటే ఆ వ్యవహారాలన్నీ కూడా ఎవరికి? ఈ శరీరానికి, ఈ ప్రపంచానికి. కానీ నీకు ఆత్మతత్వానికి ఈ వ్యవహారాలు ఏవి ఎక్కడా లేవు. కాబట్టి నీ లోపల ఎలాంటి అలలు లేకుండా నిశ్చలమైన మనస్సుతో నీ ఉండి ఈ ఆచరించుకుంటూ ముందుకు వెళ్తే ఎలాంటి ఇది లేకుండా నీ గమ్యం ఆల్రెడీ గమ్యం చేరే ఉన్నావు, దాన్ని ఆచరించి అనుభూతి పొందడానికి ఇది కావాలి. కాబట్టి ఇలాంటి దాన్ని మనము ఎక్కడ కూడా సంశయం అనేది ఇంకా ఉండొద్దు మనకు. సంశయంతో ఉన్న జీవుడు ఇంకెక్కడ కూడా పనికిరాడు. కాబట్టి బోధ విన్న తర్వాత సంశయాన్ని మాని నిజ జీవితంతో ఆచరణను పెట్టుకుండాలి ప్రతి ఒక్కరం కూడా. అలా చేసినప్పుడే ఈ బోధకు ఒక బోధకు అర్హులని, ఆల్రెడీ అర్హులమనే వచ్చిన ఆ అనుభూతి పొందితేనే ఆ గురువుకు మనం ఇచ్చిన దక్షిణ. ఆ దక్షిణ ఏందయ్యా అని ఇప్పుడే మనం చెప్పుకునేది ఏంటంటే తనువు, మనసు, ధనము, ఈ మూడు మరుపు శరీరము, ఆ ప్రాణం అనేది కారణ శరీరము, తెలివి అనే మహాకారణ శరీరం అని ఈ నాలుగు శరీరాలను గురువుకు అర్పించుకున్నాం. అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయా లేని ఉన్న వారి భావన అవసరమా మనకు అంటే దాని యొక్క భావన అవసరం లేదు. ఇక ఓన్లీ మన భావన ఏంటి? ఆ ఆత్మభావన, ఆ బ్రహ్మభావనతో ఉండడమే జీవితం. కాబట్టి మీరు నిజ జీవితంలో ఏదైనా ఒక వస్తువు తీసుకోండి. చిన్న పిల్లవానికి ఒక పెన్ను ఇప్పించాము, ఇలా వాడుకుంటున్నాం. ఈ పెన్ను ఎంతవరకు పెట్టుకోవాలి? దాన్ని అహంకారం మమకారాలు రెండు తొలగిస్తే ఇది పోద్దని. అంటే మమకారం, ఆ పెన్ను మీద మమకారం అవసరం లేదు. ఇది వాడుకున్నాం సేపు వాడుకున్నాం, అక్కడ పెట్టినాం, ఏమైనా అయితే దాన్ని సరి చేసుకుంటాం అంతేగాని ఇప్పుడు కారు కొన్నామని చెప్పేసి కారుకి ఏమవుతుందో అని మనం కారు ఎక్కి నడపకుండా ఉంటే అవుతుందా? అలాగే మన శరీరాన్ని కూడా ఆత్మతో నడుపుతూ ఈ సంశయం అనే దాన్ని తీసేసి ఒక పనిముట్టుగా ఈ శరీరాన్ని ఒక పనిముట్టుగా వాడుకోవడం, దానితో ఈ గమ్యంను మనం చేరడం అన్నమాట. అంటే నిజ జీవితంలో మన భార్య, పిల్లలు ఎవరితో అయినా సరే నీవు మెలిగే విధానమే బ్రహ్మతత్వం. అంటే అందరిలో ఉన్నది ఆ బ్రహ్మతత్వము, లోపల చూసేది అందరిలో ఆ బ్రహ్మని చూస్తాం. కానీ బయట ప్రపంచానికి చూసేది, ప్రపంచంలో ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాము, మిగతా విషయాల్లో ఉన్నాము, కానీ అక్కడ ఆ విషయాలను వాడుకున్నా నీ లోపల తత్వం మాత్రం మారకుండా ఉండడమే ముఖ్యం అని చెప్పేసి.
కావాల అంటే ఇంకా ఇక్కడ మనం ఏం చెప్పుకోవడానికి కరెక్ట్ సాధన కోసం ఇంకా చెప్పడానికి వేరే ఉండదు. సా సాధనలో ఆచరణకు వచ్చినప్పుడు వేరే మాట్లాడడానికి మాటలు లేవు, ఇక ఓన్లీ ఆచరణే ముఖ్యం. కాబట్టి అందరం కూడా ఆచరించి మనందరము కూడా ఈ గురువులకు వాళ్ళకి ఇచ్చిన మనకిచ్చిన దీనికి అంటే మనకి ఈ బోధ ఇచ్చిన దానికి మనం కూడా గురువుకు ఇచ్చుకున్న ఏంటి దక్షిణగా మన బ్రహ్మజ్ఞానాన్ని గురువుకు దక్షిణగా అంటే మన దీన్ని ఇచ్చి మనం ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొంది మన దాంట్లో మెలుగుతూ ముందుకు వెళ్దామని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు. అందరికీ ద్వాదశి నమస్కారాలు.
జయ తల సద్గురు ప్రభు మహారాజ్. ఇప్పుడు వారు పరమేశ్వరుడు గారు చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు మనకి మొత్తం నాలుగు చెప్ప మరుపన తొలిమేనులు మూడు, ఎరుకన నాలుగవ శరీరము, ఈ రెండు ఒకటే. అంటే మరుపుకి మూడు శరీరాలు ఉన్నాయి, ఎరుకకు ఒక శరీరం ఉంది. మరుపన తొలి మేనులు మూడు అంటే తొలి అంటే స్టార్టింగ్లో వచ్చేటువంటి మేనులు అంటే శరీరాలు, అంటే స్థూలము, సూక్ష్మము, కారణం, ఇవి మరుపు శరీరాలు. ఎరుకన నాలుగవ శరీరం, ఎరుక అనేది నాలుగవ శరీరం. మనకి నాలుగు శరీరాలు ఉన్నాయని చెప్పారు. ఎన్ని శరీరాలు? నాలుగు శరీరాలు. ఎవరికి? నాకు. ఇందాక కూడా మనం అనుకో పంచకోశాలు అనుకోలేదమ్మా. ఇందాక ఏమనుకున్నాం? పంచకోశాలు అనుకున్నాం. అదే అన్నమాట. పంచకోశాలన్నా నాలుగు శరీరాలన్నా ఒకటే. అర్థమైందా? అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. ఇంకోటి వేసుకుంటే హిరణ్మయ. నాలుగు ఆవరణలు. దాంట్లో ఏ నా ఐదు ఆవరణ చెప్పచ్చు, ఆరు చెప్పచ్చు, నాలుగు చెప్పచ్చు. ఇంకొంతమంది సప్త ఆవరణము అని ఇంకోటి చెప్తారు. అంటే వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు చెప్తారు, సందర్భాన్ని బట్టి చెప్తారు. అయితే ఇక్కడ స్థితి ప్రధానం, ఆచరణ ప్రధానం. ఇప్పుడు పరమేశ్వర రెడ్డి గారు చెప్పింది ఏంటంటే ఆచరణ కుదిరితే ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ ఎప్పుడు దాకా అవసరం? ఆచరణ కుదిరేదాకా. ఆచరణ కుదిరిన తర్వాత అవసరం లేదు. ఒక ఆయన హిమాలయాలకు వెళ్ళాలనుకుంటుండు. హిమాలయాలకు వెళ్ళొచ్చిన దాకా ఆరోగ్యంగా ఉండటం కోసం చాలా ఆరోగ్య సూత్రాలు పాటించిండు. మరి హిమాలయాలు వెళ్ళొచ్చాక మళ్ళీ సాధనలు అవసరమా? ఏం అవసరం లేదు. వెళ్ళేంతవరకే, వెళ్ళొచ్చాక దాంతో పని లేదు. అంటే లక్ష్యాన్ని చేరిన తర్వాత ఇంకా సాధన చేయవలసినటువంటి అవసరం లేదు. ఒక ఆయన తీరాన్ని దాటాలనుకున్నాడు, తెప్పెక్కి వెళ్తుండు. మరి ఆ పడవ వెళ్ళి ఎంతవరకు ఉపయోగపడుద్ది? ఆ తీరం దాటేంతవరకే. తీరం దాటిన తర్వాత మళ్ళీ తెప్పతో కానీ పడవతో కానీ అవసరం లేదు. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ రిటర్న్ రావాలనుకున్నోడికి కావాలా.
ఏం మళ్ళీ నాకు జన్మరహితం వద్దు, మళ్ళీ నేను ఎనిక్కి వస్తా అంటే ఎనిక్కొచ్చాడు కావాలి, కానీ నిజంగా జన్మరహితం కోసం ప్రయత్నం చేసేవాడికి ఇక తెప్పతో పని లేదు, కేల్కతం. ఆడికి వెళ్ళిన తర్వాత దాన్ని విడిచిపెట్టి వెళ్ళటం. తెప్పేంటది? ఇప్పుడు అక్కడ చెప్పి విడిచిపెట్టి వెళ్ళాల్సిన తెప్పేంటి? ఏదో తెప్పని విడిచిపెట్టి వెళ్ళాలన్నారే, అదేంటది? శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అన్నారు. ధర్మాన్ని సాధించడం కోసం మనకు ఇవ్వబడినటువంటి ఈ శరీరం ఏదైతే ఉన్నదో ఇది ఎప్పటి వరకు? జన్మరహితం అయ్యేంత వరకు దీంతో అవసరం ఉంటుంది. ఎప్పుడు అవసరం లేదు ఇది? జన్మరహితం అయిన తర్వాత అవసరం లేదు, కానీ జన్మరహితం అయ్యేదాకా దీంతో పని ఉంటుంది. మనకి ఎగ్జామ్ రాసేప్పుడు హాల్ టికెట్ ఇస్తారమ్మా, అది ఎప్పుడు దాకా అవసరం? ఎగ్జామ్ రాసేదాకా కావాలి అది, దాన్ని అప్పుడు దాకా జాగ్రత్త పెట్టుకోవాలి. ఎగ్జామ్ రాయడం అయిపోయిన తర్వాత నీ ఇష్టం, ఏదన్నా చేసుకో, అదంత ఉపయోగపడుతుంది. ఎగ్జామ్ రాయనంత వరకు కూడా అది ఉపయోగపడుతుంది. అలాగే ఇది కూడా మనం లక్ష్యాన్ని చేరేంత వరకు కూడా శరీరము అవసరమే, మనసు అవసరమే, ఇంద్రియాలు అవసరమే, సాధన కూడా అవసరమే. అర్థమైందమ్మా? లక్ష్యాన్ని చేరారా ఇంక నీకు ఎలాంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. ఇంకప్పుడు రూల్స్ పాటించేది ఏముంటుంది? ఇంకా రూల్స్తో పని లేదు. అందుకే మహాత్ములకి ఎలాంటి రూల్స్ లేవు. వాళ్ళు ఎప్పుడూ అంత నియమబద్ధంగా రూల్స్ ఫాలో అయినట్టు ఉండరు అన్నమాట. ఇప్పుడు మహాత్ములు మీరు మన ఈ మధ్యన సినిమా మంజునాథ సినిమా వచ్చింది ఈ మధ్యన, టీవీలో చూసారో లేదో. మంజునాథ సినిమాలో ఆ శివుణ్ణి భోజనానికి పిలుస్తారు. ఎవరు? ఆ భక్తుడు మంజునాథ అనే భక్తుడు శివుణ్ణి భోజనానికి పిలుస్తారు. ఆ మంజునాథ స్వామి భోజనానికి వస్తున్నాడు మారువేషంలో వేసుకొని వచ్చి. నువ్వు స్నానం చెయ్యనడు. ఏ నిరంతరం గంగాదేవిని నేను శిరస్సు మీద ధరించేవాడిని, నాకు స్నానం ఎందుకు అనడు. స్నానం చేయకపోతే నో ఎంట్రీ అనడు. నో ఎంట్రీ నీళ్లు తీసుకుంటాడు, ఎట్టెటో తలుకుంటాడు, ఆ స్నానం అయిపోయింది అంటాడు. పోయి అట్ట ఎట్టెట్టు అనుకుంటే స్నానం ఎట్ట అయిపోయింది అంటాడు. అంటే మరి అవుద్దా? అవుద్దా? మంత్రస్నానం అయింది, మంత్రస్నానం. మరి రోజు మంత్రస్నానమే గురువుగారు సరిపోయింది, ఎండాకాలం ఎంత పని చేసి వచ్చినా కానీ నేను మంత్రస్నానమే చేస్తానని చెప్పి మరి రోజు మీరు ఎండాకాలం కూడా, చలికాలమే కాకుండా ఎండాకాలం కూడా ఫ్యాన్ లేకుండా మామూలుగా రోడ్డు మీద తిరిగినా కానీ, షాపింగ్లకు వెళ్ళొచ్చినా కానీ ఇలా ఇలా నీళ్ళు చల్లుకొని ఆ స్నానం ఆ పూర్తయిపోయిందని మీరు అంటారా? అంటే మీరు యోగులు, యోగులు కాబట్టి మీరు అనగలరు. అందరూ అనగలుగుతారా? ఏం గురువుగారు మేము ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి మూడు పూట్ల స్నానం చేయాలనే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి అవసరం. మీరు యోగులు, మీకు అవసరం లేదు. అర్థమైందమ్మా? ఎవరికి అవసరం లేదంటే వాళ్ళకి సాధన అవసరం లేదు. ఇప్పుడు మీరు నాగసాధువులు వాళ్ళని చూశారు కమ్మా. కొంతమంది బౌద్ధంలో కూడా కొంత అవధూతలు ఉంటారు. కొంతమంది అవధూతలు కానీ లేకపోతే వీళ్ళు అఘోరాలు కానీ ఇట్లాంటి వాళ్ళు వాళ్ళని సా స్నానం చేయరు కూడా. వాళ్ళు మీరు ఎప్పుడైనా శ్మశానానికి వెళ్ళొచ్చారనుకో అమ్మా, అసలు శ్మశానం పేరు వింటేనే స్నానం చేస్తారు ముందు. ఆ స్మ పేరు వింటేనే ముందు స్నానం చేస్తారు. అఘోరాలు సం శ్మశానంలోనే పడుకుంటారు. పడుకోవడం కాదు, అక్కడ ఆ శవాలను వాళ్ళు పీక్కొని తింటారు. ఫుడ్ వాళ్ళకి అదే అవసరమైతే ఆ ఫుడ్గా అది కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు స్నానం చేయరు, వాళ్ళు స్నానం చేయరు. అట్టట్టుంటారండి వాళ్ళ నిజం మనుషులేనా అంటాం మనం. మనం అసలు ఆడికి పొయ్యి వస్తేనే తలంటూ స్నానం చేస్తాం, మూడు సార్లు చేస్తాం, మూడు సార్లు మనం స్నానం. వాడు ఆడే పడుకుంటాడు, స్నానం చేయడు. అఘోరాలు అక్కడే పడుకుంటారు, స్నానం చేయరు. ఇప్పుడు వాళ్ళు గొప్పోళ్ళ మనం గొప్పోళ్ళం, ఏమంటే స్నానం మనం శుభ్రంగా ఉంటాం, మనకి శుభ్రంగా ఉంటాం హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ. మరి వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళినట్టు మీరు చూశారు? అఘోరాలు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళరు. అదెందుకు గురుగారు వాళ్ళు హాస్పిటల్ వెళ్ళరు? వాళ్ళు వెళ్ళరు, అవసరం రాదు. వాళ్ళు వాళ్ళు సిద్ధపురుషులు, సిద్ధి పొంది ఉన్నటువంటి వాళ్ళు. మనం సిద్ధంగా ఉన్నాం సిద్ధి పొందడానికి. అర్థమైందమ్మా? అంటే స్థితి కుదిరిన వారికి స్థితి కుదరని వారికి ఉండేటువంటి డిఫరెన్స్ అది. మరి పరమేశ్వరుడు గారు చెప్పింది ఏంటంటే ఆచరణ అనేటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది అని చెప్పారు. ఆచరణ కుదిరిన వారికి సాధన అవసరం లేదు. ఆచరణ కుదరాలి, సాధన చేయాలనుకునేటువంటి వాళ్ళకి అందరికీ కూడా సాధన అవసరమే అని వారు సూచించారు. మరి అలాగే మనం కూడా మన గురువుగారు చెప్పినటువంటి పద్ధతిగా ఆ సూచనలను అనుసరించి ఆచరించి లక్ష్యాన్ని చేరేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.